హలో అండి, అందరికీ నమస్కారం. దీపావళి అంటే ఐదు రోజుల పండుగ అని చెప్పుకున్నాం కదా, మనం ప్రతి రెండు వీడియోలో చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈరోజు నాలుగవ రోజు పండుగ అయినటువంటి బలిపాడ్యమి, అంటే ఈరోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతుందండి. కార్తీక శుద్ధ పాడ్యమినే బలిపాడ్యమిగా జరుపుకుంటారనమాట. కాబట్టి ఈ దీర్ఘాయుష్నిచ్చేటువంటి ఈ బలిపాడ్యమి యొక్క విశిష్టతను గురించి ఈరోజు తెలుసుకుందామా మరి. కార్తీక శుద్ధ పాడ్యమినే బలిపాడ్యమి అని కూడా అంటారనమాట. అయితే వ్యాస మహర్షి రచించినటువంటి ఈ ప్రహ్లాద పురాణం ప్రకారం ఈ ప్రహ్లాదుడి మనుమడే బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ఎవడు అంటే ప్రహ్లాదుని యొక్క పరమ భక్తాగ్రేసరుడైనటువంటి ప్రహ్లాదుని యొక్క మనుమడే బలిచక్రవర్తి. ప్రహ్లాదుని మనకు తెలుసు కదా, మనకి ఆయన నరసింహ అవతారం ఎత్తి వాళ్ళ తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుని రక్షించాడు. కాబట్టి ఆ పర భాగవతోత్తములలో ఉత్తముడు, పరమ భక్తాగ్రేసరుల్లో అగ్రగణ్యుడు ఎవరంటే ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుని యొక్క మనుమడే ఈ బలిచక్రవర్తి అనమాట. కాబట్టి ఇతడు చిన్న చిన్నప్పటి నుంచి కూడా ఈ బలిచక్రవర్తి పరమ భక్తాగ్రేసరుడైన విష్ణు భక్తుడైనటువంటి తాత ఒళ్ళోనే కదా మనవాళ్ళు చక్కగా పెరుగుతూ ఉంటారు, ఆడుకుంటూ పాడుకుంటూ. కాబట్టి అలా పెరగడం వల్ల ఈ బలిచక్రవర్తికి కూడా మంచి సద్గుణాలు, విష్ణు భక్తి అలవాటైందనమాట చిన్నప్పటి నుంచి కూడా. అయితే కానీ రాక్షసులు, కానీ ఇతడు ఎవరికి రాజు? రాక్షసులకు కదా రాజు బలిచక్రవర్తి. కాబట్టి రాక్షసులకు రాజైన కారణంగా వాళ్ళు రాక్షసుల్ని పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. అయితే అత్యంత జనరంజకంగా పరిపాలన చేసేవాడు. ఎందుకంటే ఇతడు చిన్నప్పటి నుంచి విష్ణు భక్తి, మంచి సద్గుణాలు ఉన్నాయి కాబట్టి ఇతడు ప్రజారంజకంగా, జనరంజకంగా కూడా అత్యద్భుతంగా పరిపాలన చేసి అసలు తన రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో చాలా శాంతియుతంగా జీవించడం వల్ల ఈయనకి నేనే గొప్ప రాజుని అనేటువంటి అహంకారం ఆయనలో ప్రవేశించిందనమాట. అంతేకాకుండా దేవతల మీద దండయాత్రకి వెళ్ళేటప్పటికే ఇంద్రా దేవతలందరూ కూడా వెళ్ళిపోయారనమాట ఈయన యొక్క ప్రతాపం చూసి, బలిచక్రవర్తి యొక్క ప్రతాపాన్ని చూసి. కాబట్టి దేవలోకాన్ని ఎలాంటి ప్రయత్నం లేకుండానే ఆక్రమించి మూడు లోకాలకి కూడా రాజయ్యాడనమాట. కాబట్టి మనం ఈ కథ ఇంత ముందర ఈ బలిచక్రవర్తికి సంబంధించినటువంటి కథ వామనావతార ఘట్టంలో కూడా మనం చెప్పుకోనున్నాం. ఇంతకు ముందర ఒకసారి మనం మన ఛానల్లో చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఇంద్రుడు ఆయన్ని ప్రార్థించాడు, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నాడు, అప్పుడు ఆయన నేను త్వరలో అదితి కశ్యపులకి వామనుడనై జన్మించి నేను బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణుస్తాను అని చెప్పాడు. అదేవిధంగానే ఆయన తర్వాత కొద్ది కాలానికి ఈ అదితి కశ్యపులకి సాక్షాత్ విష్ణాంశ సంభూతుడైనటువంటి పరమాత్మగా ఒక చిన్న బాలుడుగా జన్ జన్మించాడనమాట. జన్మించిన తర్వాత వెంటనే ఏడేళ్ల బాలుడుగా ఆయన వెంటనే ఎదిగిపోయాడు అనమాట. ఎదిగిపోయి ఉపనయనం చేసుకొని తల్లిదండ్రుల దగ్గర ఉండేటువంటి అనుమతి తీసుకొని ఉపనయనం చేయించుకొని ఆ అతిథి కశ్యపుల యొక్క అనుమతి తీసుకొని ఈ బలిచక్రవర్తి చేస్తున్నటువంటి యజ్ఞవాటిక దగ్గరికి వస్తాడు. మనం ఇంత ముందర కూడా ఆ కథలో చెప్పుకున్నాం అనమాట. ఏంటంటే ఈ బలిచక్రవర్తికి నేనే గొప్ప రాజుని, ఇంకా నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి ఒక పెద్ద యాగం చేసి అందరికీ దానాలు ధర్మాలు చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా నా అంతటి దాన వీరుడు ఎవ్వరు లేరు, నా అంతటి ప్రజారంజకంగా పరిపాలించే రాజు లేడు అని చెప్పి దేవతల మీద కూడా దండయాత్ర చేసి అహంకరిస్తాడు. గర్వం పెరిగిపోతుంది అనమాట ఆయనలో. కాబట్టి ఆ బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణచడానికి ఈయన వామనావతారం, త్రివిక్రమావతారం ఎత్తడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా వామనుడై ఈ బలిచక్రవర్తి యొక్క యజ్ఞవాటిక దగ్గరికి వస్తాడనమాట. వచ్చిన తర్వాత ఆయన చూసి బలి ఆయన చూసి బలిచక్రవర్తి, మనం ఇంతకుముందు పద్యాలు కూడా చెప్పుకున్నాం, ఇప్పుడు చాలా క్లుప్తంగా చెప్తానమాట. ఆ వచ్చేటప్పటికి ఎవరయ్యా నువ్వు, ఎందుకు వచ్చావు, నీకేం కావాలని కోరుకోమంటే నాకేమొద్దయ్యా, మూడు అడుగులు నేల చాలంటాడు. అదేంది నువ్వు మూడు అడుగులు నేల కోరుతున్నావు, నేను రాజుని, నువ్వు ఇంత చిన్న కోరిక కోరకూడదు అంటే, లేదు నాకు చాలు మూడు అడుగులు, నేను బ్రహ్మచారిని, నా కమండలము దండము ఇవి పెట్టుకోవడానికి చాలు, నాకెందుకు అంటాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఈ విషయాన్ని గ్రహించి అప్పుడు హెచ్చరిస్తాడనమాట. ఎవరిని? బలిచక్రవర్తిని. అయ్యా వచ్చినటువంటి వాడు ఎవడనుకుంటున్నావు, సాక్షాత్ మహావిష్ణువు, నిన్ను మూడు అడుగులు నేలడిగి బ్రహ్మాండాన్నంతా ఆక్రమించి నిన్ను అణిచేస్తాడు, దేవతలకు రాజ్యం ఇవ్వడానికే ఉపేంద్రుడిగా ఇంద్రునికి తమ్ముడిగా వచ్చాడు, వచ్చి నీ రాజ్యాన్ని నీ సంపదని కూడా అంతా అపహరించి ఆ ఇంద్రుడికి కట్టబెడతాడు అని చెప్తాడు. చెప్తే అప్పుడు ఆయన బలి చక్రవర్తి అంటాడు, అంతా ఇచ్చింది ఆయనే కదా, ఇచ్చినటువంటి ఆయనకి ఆయన నన్ను అడగడం నేను ఇవ్వడం అంటే అంతకంటే మహద్భాగ్యం నాకేముంటుంది, నేను ఖచ్చితంగా ఆయనకి దానాన్ని ఇస్తాను అని చెప్తాడనమాట. కానీ పాప శుక్రాచార్యుడు ఎంత అడ్డుపడ్డప్పటికీ కూడా మాట వినకుండా ఆయన బలిచక్రవర్తి ఆ విష్ణుమూర్తికి, వామనావతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి, ఆ త్రివిక్రముడికి మూడు అడుగుల నేల దానమిస్తాడనమాట. ఒక అడుగు అంతా భూమిని ఆక్రమించేస్తాడు, రెండో అడుగంతా కూడా ఆకాశాన్ని అంతా ఆక్రమిస్తాడు. అసలు ఆయన ఎట్లా ఆక్రమిస్తాడు? నింతింతై వరుడింతై మరిదానింతై నభో వీధి పైనంతై తోయద మండలాగ్రమణ కల్లంతై ప్రభారాశి పైనంతై చంద్రునికంతై ధ్రువుని పైనంతై మహర్వాటి పైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండ అంత సంవర్తి అయి. ఈ విధంగా వామనుడు ఇంత ఇంత ఎవరింత బ్రహ్మాండం మొత్తాన్ని కూడా ఆక్రమిస్తాడనమాట. ఆ విధంగా ఒక అడుగు భూమి మీద, రెండో అడుగు ఆకాశం మీద ఉంటే మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావయ్యా అంటాడు. అప్పుడు బలిచక్రవర్తి ఆయన శిరస్సు వంచి నా మీద పెట్టమంటాడు అనమాట మూడో మూడో అడుగు. అప్పుడు విష్ణువు ఆ బలి యొక్క తల మీద తన పాదాన్ని ఉంచి అతన్ని పాతాళలోకానికి అణగదొక్కి అణిచేస్తాడనమాట. అప్పుడు అంతే, అప్పుడు విష్ణుమూర్తి ఆ బలిచక్రవర్తి యొక్క దానగుణానికి మెచ్చుకొని నీకేం వరం కావాలో కోరుకోమంటే నాకేమొద్దు, నువ్వే ఎప్పుడు నాకు రక్షణగా ఉండు అంటాడు. అదేవిధంగా పాతాళలోకానికి ఆ బలిచక్రవర్తిని రాజుగా చేసి ఆయన కోట గుమ్మం దగ్గర శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ కూడా ఆయన్ని రక్షిస్తూ ఉంటాడనమాట. అప్పుడు బలిచక్రవర్తి ఏమంటాడంటే ఒక వరం కోరుకుంటాడు విష్ణుమూర్తి దగ్గర. ఏమని వరం కోరుకుంటాడంటే, అయ్యా నేను నా కోసం కాదు, మానవుల కోసం నేను చేసినటువంటి ఈ మూడడుగుల నేలకి మూడడుగులను దానం చేశాడు కదా, దానికి గుర్తుగా నువ్వు ధరించినటువంటి వామనావతారానికి గుర్తుగా ఆ రోజు దీనికి సంబంధించినటువంటి కథను విన్నా చేసినా కూడా పుణ్యం వస్తుంది. కాబట్టి అప్పుడు బలిచక్రవర్తి మానవులకి నేను వాళ్ళని పరిపాలించాను కదా, కాబట్టి ఆ మూడడుగులకు గుర్తుగా నేను ఏటా మూడు రోజులు భూలోకానికి వస్తాను. అది ఎప్పుడంటే ఆశ్వీజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి అనమాట. కాబట్టి ఈ మూడు రోజులు నేను భూలోకానికి రాజుగా ఉండేటట్టు, అసలు నా ప్రజలు ఎలా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారా లేదా చూడడానికి వస్తాను. కాబట్టి ఈ మూడు రోజులు కూడా నేనే రాజుగా ఉండేట్టు భూలోకానికి నన్ను అనుగ్రహించు అని చెప్పి కోరతాడనమాట. విష్ణుమూర్తి వరం కోరుకోమంటే బలిచక్రవర్తి ఏం వరం కోరుకుంటాడు? ఏంలే, నేను నీకు మూడు అడుగులు నేలను దానం చేశాను కదా, దానికి గుర్తుగా ఈ ఆశ్వీజ బహుళ చతుర్దశి, ఆశ్వీజ బహుళ అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి ఈ మూడు రోజులు కూడా భూలోకానికి నేను ఒకసారి వచ్చి నా నా ప్రజలందరూ ఎలా ఉన్నారో చూసుకుంటాను. ఈ నన్ను ఈ మూడు రోజులు భూలోకానికి రాజుగా ఉండేటట్లు అనుగ్రహించు. అంతేకాదు, ఈ మూడు రోజుల్లో ఎవరైతే దీపాలను వెలిగించి దీపదానం కార్తీక శుద్ధ పాడ్యమి రోజున దీపదానం చేస్తారో వారికి సకల సంపదల్ని కూడా అనుగ్రహించమని ఆ బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువును కోరతాడు. దానికి శ్రీ మహావిష్ణువు కూడా అనుగ్రహిస్తాడు. అట్లే అయ్యా, నువ్వు ఈ మూడు రోజులు కూడా భూలోకానికి వచ్చి రాజుగా ఉండు, నువ్వు నువ్వు పరిపా నువ్వు ఎందుకంటే నువ్వు దానం చేసిన దాన్ని గుర్తుగా నీ యొక్క గొప్ప దాన దానశీలతకి గుర్తుగా ఈ మూడు రోజులు కూడా నిన్ను భూలోకానికి రాజుగా చేస్తాను అని చెప్తాడు. ఆ విధంగా బలిచక్రవర్తి తాను పాలించినటువంటి భూమిని చూసేందుకు ఈ మూడు రోజులు కూడా సాయంకాలం వేళ బలిచక్రవర్తి విష్ణుమూర్తితోటి కలిసి వస్తాడట. పురాణాల ప్రకారం ఈ మూడు రోజులు అంటే ఆశ్వీజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యం రోజున ఈ మూడు రోజులు బలిచక్రవర్తి తన ప్రజలు ఎలా ఉన్నారో అని చూడడానికి విష్ణుమూర్తితో కలిసి స్వయంగా వస్తాడట. కాబట్టి అందుకే ఆ మూడు రోజులు కూడా వాళ్ళు వచ్చేటువంటి ఆ ప్రదోష సమయానికి ఇంటి ముందర శుభ్రం చేసి ముగ్గులేసి దీపాలను పెడతారనమాట. అప్పుడు ఆయన ఈ దీపాలు పెట్టడం చూసి చాలా అబ్బా నా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పి సంతోషపడిపోయి తిరిగి పాతాళలోకానికి ఆ పాడ్యమి రోజు సాయంత్రం వెళ్ళిపోతాడు. అంటే దీపాలను చూసి వెళ్ళిపోతాడనమాట. కాబట్టి ఆయన వెళ్ళిపోయిన రోజుకి ఆయన మళ్ళీ పాతాళ తన రాజ్యానికి వెళ్ళిపోతాడు పాతాళలోకానికి. కాబట్టి దానికే బలి బలిపాడ్యమి అని చెప్పి పేరు అనమాట. కాబట్టి మనం ఆ రోజున బలిపాడ్యం పేరుతోటి జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆశ్వీజ బహుళ చతుర్దశి నుంచి దీపాలని ఈ కార్తీక మాసం నెల అమావాస్య దాకా కూడా రోజు సాయంత్రం పూట వాకిలి ముందర దీపాలు పెట్టడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బలిపాడ్యమి రోజున సాయంత్రం వేళ ఖచ్చితంగా అంటే ప్రదోషకాలానికి దీపాలను వెలిగించి దానాలు చేయడం అనేటువంటిది సంప్రదాయంగా వస్తుందన్నమాట. కాబట్టి మనకు బలిపాడ్యం వస్తుంది కదా. ఎప్పుడు బలిపాడ్యం? ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు బలిపాడ్యమి, కార్తీక మాస ప్రారంభం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాకిలి ముందర దీపాలను వెలిగించి వెలిగిస్తే బలిచక్రవర్తి మనందరం కూడా సంతోషంగా ఉన్నాం అనుకొని సాక్షాత్ విష్ణుమూర్తితో కలిసి వస్తాడు. కాబట్టి ఆయన మళ్ళీ ఆయన లోకానికి వెళ్ళిపోతాడనమాట. కాబట్టి మనం కూడా దీపాలు వెలిగించి దాన ధర్మాలను చేసి దీర్ఘాయుష్ని అష్టైశ్వర్యాల్ని కూడా ప్రతి ఒక్కళ్ళు పొందాల్సిందిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది బలిపాడ్యంకి సంబంధించినటువంటి చిన్న కథ. అర్థమైంది కదండి? ఇది బలిపాడ్యంకి సంబంధించినటువంటి కథ. కాబట్టి ఎందుకంటే బలిచక్రవర్తిని తలుచుకోవడం అదా ఈ వామనావతారంలో, ఈ వామనావతారం అంటే బలిచక్రవర్తి కథే కదండి. దాన్ని ఒకసారి స్మరణ చేసుకోవడం ఎంతైనా సరే మనకి శుభాన్ని ఇస్తుంది. ఈ విధంగా ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క, ఎందుకంటే చూడు తెలియకుండా ఇవ్వడం వేరండి, తన రాజ్యం తన సంపదలు అన్నీ పోతాయని చెప్పి తెలిసి కూడా దానం ఇవ్వడం చాలా గొప్పతనం కదండి. ఆయన అంటే భగవంతుని మీద ఆయనకి ఎంత భక్తి ఉందో, బలిచక్రవర్తి యొక్క భగవద్భక్తికి, విష్ణుమూర్తి మీద భక్తికి ఇది నిదర్శనము. కాబట్టి ఆయన అంత ప్రగాఢంగా ఆ విష్ణుమూర్తి మీద భక్తి కలిగి ఉన్నాడు కాబట్టే విష్ణుమూర్తి ఆయన యొక్క కోట గుమ్మానికి కాపలా ఉన్నాడు. కాబట్టి మనం ఈ కథ నుంచి నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనం కూడా అచంచలమైన విశ్వాసంతో భగవద్భక్తి కనుక కలిగి ఉంటే భగవంతుడు మనల్ని తప్పక రక్షిస్తాడు. మనకు ఒకవేళ కష్ట తాత్కాలికంగా కష్టాలు కలిగినప్పటికీ కూడా భగవంతుడు వాటన్నిటినీ కూడా పారద్రోలుతాడు, పారద్రోలి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి అచంచలమైన త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ బాహ్య శుద్ధిగా కూడా భగవద్భక్తి అనేటువంటిది కలిగి ఉండాలి. సత్వ రజస్తమో గుణాలు మూడు కూడా మన మనస్సు పూర్తిగా భగవద్భక్తిని కనుక కలిగి ఉంటే భగవంతుడు మనకి మనందరినీ కూడా ఖచ్చితంగా కాపాడుతాడు. కాబట్టి మీరందరూ కూడా ఆశ్వీజ బహుళ చతుర్దశి నుంచి దీపాలని వెలిగించాల్సిందిగా కోరుకుంటూ ఆ బలిపాడ్యమి రోజున బలిచక్రవర్తికి సంబంధించినటువంటి వామనావతార ఘట్టాన్ని, కథని కూడా మన ఛానల్లో కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా విని తరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.